Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel మరియు ఫేస్బుక్ ఛానల్. ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో అండి. రేపటి నుంచి ఇరవై ఆరో తారీఖు నుంచి ఫిబ్రవరి మూడో తారీఖు వరకు జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం ఇక్కడ జరుగుతుందండి. మొత్తం ఎనిమిది విభాగాల్లో ఈ ప్రదర్శన కార్యక్రమం జరుగుతుంది. రేపు మొదటి రోజు టచ్ పళ్ళ విభాగానికి అంటే పాలపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. కానుకమాత ఒంగోలు గిత్తల ఆహ్వానించేవారు కానుకమాత కోడెగిత్తల పశు ప్రదర్శన కమిటీ సభ్యులండి. ముందుగా మీకు కోర్టు చూపించడం అయితే జరుగుతుంది. ముందుగా స్టేజీ అండి, గ్యాలరీ కూడా వేశారండి. ఇక్కడ పైన టెంట్లు కూడా వేశారు ఎండ తగలకుండా. మరియు మీకు బండలు కూడా చూపిస్తానండి. ఎనిమిది విభాగాల్లో ఎనిమిది బండలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. ఇది కోర్టు అండి, చూసారు కదా. మరి మీకు బండలు కూడా చూపించడం జరుగుతుంది. ఎద్దులు కట్టేసుకోవడానికి ప్లేస్ అండి. కోర్టు ప్రాంగణంలోనే, కోర్టు పక్కన ఇదిగో ఇటు పక్క ఉంటుందండి. ఎద్దులు కట్టేసుకోవచ్చు అండి ఇక్కడ టెంట్ల కింద. మరియు ఎద్దులు కట్టేసుకునే ప్లేస్ పక్కనే ఎద్దులను దింపుకునే ప్లేస్ కూడా ఉందండి. ఒకసారి చూపిస్తాను. ఇక్కడే ఉందండి ర్యాంపు. ఎద్దులను ఇక్కడ దింపుకోవచ్చు కోర్టు ప్రాంగణంలోనే. చూసారు కదండి. మరి బండలు కూడా మీకు చూపిస్తాను. ఎనిమిది విభాగాల్లో నిర్వహించేటువంటి బండలండి. మొదటిగా ఈ బండ వచ్చేసరికి పాలపళ్ళ విభాగం బండ అండి. వెయిట్ అయితే నాకు తెలియదండి. ఈ బండ అయితే రెండు పళ్ళ విభాగం బండ అండి.
రెండు పళ్ళ విభాగం బండ, టచ్ పళ్ళ బండ. ఇది నాలుగు పళ్ళ విభాగం బండ అండి. ఈ బండి వచ్చేసి ఆరు పళ్ళ విభాగం బండి అండి. ఈ బండి వచ్చేసి న్యూ కేటగిరీ విభాగం బండి అండి. ఈ బండి వచ్చేసరికి సబ్ జూనియర్ విభాగం బండి అండి. ఈ బండి వచ్చేసి జూనియర్ విభాగం బండి అండి. ఆఖరిగా ఫిబ్రవరి మూడో తారీఖు జరిగే సీనియర్ విభాగం బండి అండి. చూశారు కదా, మొత్తం ఎనిమిది విభాగాలు, ఎనిమిది బండ్లు అండి. Thank you అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.